హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇప్పుడు కరెంట్ ఇష్యూగా సమాజాన్ని, సామాన్యుల హృదయాన్ని కలచివేస్తున్నటువంటి ధర్మస్థల పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం, శ్రీమంజునాథుని క్షేత్రం, శైవాలయం, అలాగే మహావీరజినుడి బాహుబలి అంత పెద్ద విగ్రహం కాకపోయినా, బాహుబలి అంటే సినిమా పేరు కాదండి, వా అది ఆ సినిమా పేరు పెట్టుకున్నారు. కానీ అక్కడ రెండు వందల కడవల పాలు అభిషేకం చేస్తే అది నేల ఆయన తల దగ్గర నుంచి పాదానికి చేరడానికి కొంత కొన్ని గంటల సమయం పడుతుంది. అంత భారీ విగ్రహం అని పెద్దలు చెప్తూ ఉంటారు. నేనైతే ఆ గోమఠంలో ఉన్నటువంటిది చూడలేదు. అలాంటి విగ్రహమే ఇక్కడ ధర్మస్థలలో కూడా ఉంటుంది. అటువంటి ఆ క్షేత్రంలో వందల మంది అమ్మాయిలని శృంగారపూర్వకంగా కూడా హింసించి చంపేసి, ఇది హృదయాల్ని కలిచివేస్తుంది. ఆ వీడియోలు వింటూ ఉంటే ఎంత బాధ అవుతోందంటే, ఇంత పైశాచికమా! దీని మీద ప్రభుత్వం ఏదో సిట్ వేసిందట. ఈ Siddaramaiah special investigative team S I T. అయితే వాళ్ళు పనిలోకి దిగేలోగే అక్కడ నేలని తవ్వేసి అక్కడ ఉన్నటువంటి కంకళాలు, పుర్రెలు అన్నీ కూడా తీసేయగలరు. అంతటి బలం ఉన్న సమాజంలో పలుకుబడి బలము ఉన్న వాళ్ళు కాబట్టి పోలీసులను అంతగా మేనేజ్ చేశారు అన్న మాటలు కూడా వింటున్నాం. ఇదే సిద్ధరామయ్య ఇంతకుముందు ఈ భాజపా హయాంలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ చిన్న అమ్మాయి, పన్నెండేళ్ల బిడ్డ సౌజన్య, ఈ అమ్మాయి శరీరాన్ని డీజిల్ పోసో ఏమో తగలబెట్టానని ఆ పారిశుధ్య ఉద్యోగి చెబుతూ ఉన్నాడు. ఆ బిడ్డ మర్మాంగంలో ఆ వీర్యపు జాడలు తెలియకుండా మట్టి పోసారని, అయినా దాన్ని తీసి టెస్ట్కి పంపమంటే ఆ సోకాళ్ళు పోలీస్ అధికారి అది బూజు పట్టే వరకు ఆ మట్టి చివరికి నేను మర్చిపోయానని చెప్పాట. వాడి తాట తీసుంటే బాగుండేది కోర్టు. ఎలా మర్చిపోతాడు? డ్యూటీ మర్చిపోయేవాడికి ఉద్యోగం ఎందుకు? అసలు ఆ పోలీసులు అంత కొమ్ము కాయడం ఎందుకంటే పై అధికారుల దగ్గర నుంచి వాళ్ళకి ఒత్తిడి ఉండి ఉండాలి. చివరికి ఆ బిడ్డ విషయంలో ఎవరో బుద్ధిమాంద్యుడిని పట్టుకొని ఏమో చేశారని. ఇప్పుడు అదే సిద్ధరామయ్య సిట్టు వేశాడు. అప్పుడు ఎందుకు వేయలేదు, ఇప్పుడు ఎందుకు వేశాడు అని అంటే, అప్పటికంటే ఇప్పుడు సోషల్ మీడియా మరికొంత బలవత్తరమైనది గనక, బలపడింది గనక. ఇదే విషయాన్ని మరో కోణంలో చూడవలసి ఉన్నదండి. అది చాలా ముఖ్యమైనది కూడా.
ఆ పారిశుధ్య ఉద్యోగి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండో ఏమో ఈ మారణకాండ జరిగిందని చెప్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో తాను కుటుంబాన్ని తీసుకొని రహస్యంగా రాష్ట్రం నుండే పారిపోయి ఇంకెక్కడెక్కడో బ్రతికానని, అయితే ఇప్పుడు తను ప్రశాంతంగా ఉండలేకపోతున్నానని, అంత్యేష్టి కార్యక్రమాలు కూడా జరపబడని ఆ వందల మంది అమ్మాయిల ఆత్మలు తన చుట్టూ తిరుగుతున్నట్టు తనకు కలల్లోకి భయానకంగా అనిపిస్తుందని, ఇలా బ్రతకలేక అపరాధ భావన తనని నిలవనీయట్లేదు కాబట్టి ఇప్పుడు వచ్చి మళ్ళీ కంప్లైంట్ పెడుతున్నానని, ఈసారి కొంత పకడ్బందీగా న్యాయవాదుల సహాయం తీసుకొని తనకి రక్షణ కల్పించాలని కోర్టుకి కూడా విన్నవించుకుంటూ అతడు వచ్చి కంప్లైంట్ పెట్టాడు. న్యాయవాదుల సలహా సహాయం తీసుకున్నా కానీ అణిచివేయగలరు, కానీ ఇప్పుడు ఈశ్వరుడు అనుమతించినందువలన అయి ఉండాలి, సోషల్ మీడియాలో రభసని తట్టుకోలేకనైనా అయి ఉండాలి, రెండు కారణమే. ఇప్పుడు ఆ ప్రభుత్వం ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందించి సిట్టు వేశాడు. సరే, కానీ ఇక్కడ ఆ పారిశుధ్య ఉద్యోగికి అపరాధ భావన నిలువనీయలేదు. నరకం పాపం వస్తుంది నాకు, ఇది బయట పెట్టి తీరాలి, లేకపోతే యముడు తనని క్షమించడు. అపరాధ భావన, తప్పు చేశాను అన్న భావన. అంత్యేష్టి కార్యక్రమాలన్నా జరగకపోతే ఆ జీవులకి విముక్తి లేదు. ఇవి నమ్మకాలండి. ఈ నమ్మకాలు బలంగా ఉన్నప్పుడు సమాజంలో ధర్మం కూడా కొంత పటిష్టంగా ఉండింది. ఎందుకంటే నమ్మకాలన్న స్తంభాల మీదే ధర్మం అనేటటువంటి మందిరము లేదా పందిరి నిలిచి ఉంటుంది. మాటీవీ మహాభారతంలో కూడా వ్యాసభారతంలో లేనిది కథ అదే కానీ కథనం వేరుగా ఉంటుంది సీరియల్లో. ద్రుపదుణ్ణి గెలిచారు, గురుదక్షిణ చెల్లించారు కాబట్టే పాండవుల పాండవ ప్రథముడు యుధిష్ఠిరుడు యువరాజ పట్టాభిషేకం జరపవలసి ఉన్నదని నిర్ణయం అయిపోయింది. కానీ రాత్రికొచ్చి దుర్యోధనుడు అతడి తమ్ముడు వచ్చి తనని బెదిరిస్తారు ధృతరాష్ట్రుణ్ణి, నువ్వు గనక నన్నుగాక యుధిష్ఠిరుణ్ణి యువరాజుగా ప్రకటిస్తే నేను హస్తినాపురం యొక్క మాన మర్యాదల్ని మట్టి కలిపేస్తాను. కొడుకుని నివారించలేక ఏ న్యాయసభకో భీష్మ పితామహుడికో విదురుడికో చెబితే శిక్షిస్తారు అతన్ని. తన కొడుకు శిక్షను తను భరించలేడు, అంత మోహాంధుడు. కాబట్టి యుధిష్ఠిరుడి దగ్గరకు వచ్చి నువ్వే స్వచ్ఛందంగా తప్పుకో, నువ్వే యువరాజు పదవి వద్దను, అప్పుడు నా నా ధర్మము నిలబడుతుంది, నా సంకట పరిస్థితి పోతుంది. ఎంత కపటం, ఎంత మోసం అది. అవతలవాడు వింటాడేమో. ధర్మాన్ని పాటించే వాళ్ళ పట్ల ఎన్నిసార్లైనా అధర్మం చెయ్యవచ్చు అన్న శకుని డైలాగ్ లాగే వచ్చి చెప్తుంటే ఆ స్పృహ, అంతశ్చేతన స్పృహ కలిగి సహదేవుడు అన్న అర్జునుడిని హెచ్చరిస్తే ఇద్దరు పరిగెత్తుకుంటూ వస్తారు. వచ్చి అర్జునుడు, పెద్ద తండ్రి నాకు సందేహం చెప్పండి, మీరేది చెప్పినా మేము శిరసావహిస్తామని ముందుగా యుధిష్ఠిరుడి తరపున తానే అన్నట్టు చెప్పేసి, ఆ నువ్వు కావాలంటే మేము మా అన్న యువరాజ పదవి వదిలేసుకుంటాడు, కానీ నా సందేహం ఒకటి తీర్చండి అని అడుగుతాడు. ఏంటి చెప్పు, ఇది సమయం కాకపోయినా తీరుస్తాను అంటే, రాజులు వర్షాకాలం రాగానే రైతుల కంటే ముందు తాము నాగళ్ళు పెట్టి పట్టి దున్ని ఆ వ్యవసాయాన్ని ప్రారంభిస్తారు ఏరువాక పౌర్ణమికి. దాన్ని శీతల యజ్ఞం అంటారు. ఎందుకలాగా అంటే, వ్యవసాయం చేసేప్పుడు నాగలు పట్టి దున్నేప్పుడు భూమిలో ఎన్నో జీవులు మరణిస్తాయి, పాపం వస్తుందని రైతులు వెనుకడుగు వేస్తారు. కాబట్టి ఆ పాపం ఏదో రాజు భరిస్తాను అంటూ తాను ముందు దున్నుతాడు. అది శీతల యజ్ఞము నువ్వు అన్నట్టు అని అంటే, ఎందుకు తను దున్నకుండా తన బదులు ఏ సైన్యాధికారినో ఇంకోళ్ళనో ఇంకోళ్ళనో నియమించవచ్చు కదా, లేదా రైతుల్లో ఒక పలుకుబడి ఒక పెద్ద రైతుని ఎన్నుకొని నువ్వు దున్ను అని చెప్పచ్చు కదా, ఆజ్ఞాపించవచ్చు కదా. రాజే చేయడం ఎందుకు అని అంటే రాజుకు అది బాధ్యత. ఎందుకంటే రైతులు తమ నరకానికి వెళ్తామన్న భయానికి వాళ్ళు చెయ్యరు. రాజు అది చెయ్య అది చెయ్యకపోతే నరకానికి వెళ్తాడు అంటూ అది చెప్తూ సడన్గా అతడికి ఫ్లాష్ అవుతుంది. తానిప్పుడు యుధిష్ఠిరుణ్ణి పదవి పోటీ నుండి తప్పుకో, నువ్వు పోటీ కూడా కాదు నిర్ణయం, పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని నువ్వే కాదని నీ అంతట నువ్వు స్వచ్ఛందంగా యువరాజ పదవి వదిలేసుకో, మీ నాన్న అడవికి పోయినట్టు నువ్వు కూడా పో అన్నట్లుగా చెప్పిన దానికి తాను చేస్తున్న ఈ పనికి తనకి నరకం ప్రాప్తిస్తుంది అన్న భయానికి వెంటనే లేదు, రేపు ఉదయం యుధిష్ఠిరుడికి పట్టాభిషేకం, యువరాజ పట్టాభిషేకం సిద్ధంగా ఉండు అని వెళ్ళిపోతాడు. అదే లాక్షాగృహంలో యుధ యుధిష్ఠిరుడు పంచపాండవుల్ని వారి తల్లితో సహా దహనం చేశారన్నప్పుడు ఆ వార్త విన్నప్పుడు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడిని పిలిచి అడుగుతాడు, నేను చిన్నప్పుడు దుర్ భీముడికి అన్నం విషం పెట్టాను, అప్పుడు నువ్వు నన్ను దండించలేదు, ఇప్పుడు ఎందుకు ఇంత విచలితులు అవుతున్నారంటే, విచలత కూడా కాదు, ఇది భయం రా తండ్రి. ఎందుకంటే వయస్సు మళ్ళాక, వయసులో ఉన్నప్పుడన్నా భయం వేయదేమో కానీ వయస్సు మళ్ళాక నరక భయం కలుగుతుంది, నాకు ఇప్పుడు అదే కలుగుతుంది. కాబట్టి కర్మఫలమా తొక్క, చిత్తగృ చిత్రగుప్తుడి చిట్టానా యముడి దండన, నరకాలా ఉన్నాయా, ఎవడు చూసొచ్చాడు? అదే మరకా కిరకల స్వర్గ నరకాల గురించి ఒక్క నాస్తికుడు ప్రశ్నించడు. కేవలం హిందువుల యొక్క ఇరవై తొమ్మిది నరకాల గురించి, యముడి కర్తవ్యం గురించి, యమలోకంలో దండ వైతరిణి దాటి వెళ్ళడం గురించి హిందూ పురాణాల్లో చెప్పబడిన స్వర్గ నరకాలని మాత్రమే. స్వర్గం అంటే రంభాది వ్యాంపులతో ఆనందించడము, సారా తాగడం, సురాపానం, అమృతం అన్న పేరుతో, ఇది స్వర్గం. నిజానికి దానికోసం పుణ్యం చేసుకోవాలనుకుంటారా? పుణ్యంతో సహా ఆత్మ సాధన చేసుకోవాలి, జ్ఞానం సంపాదించాలి, ఆత్మజ్ఞానం. ఇది అల్టిమేట్గా చెప్తుంది హిందూ ధర్మం. కానీ హిందూ ధర్మం యొక్క నమ్మకాల్ని, పునాదుల్ని పెకలించేస్తే భవనం ఆటోమేటిక్గా పడిపోతుంది. అప్పుడు మాలాంటి సన్యాసులను అందరినీ పేటీఎం బ్యాచ్లనే అంటారు. మేము చెప్పే ఐహిక జ్ఞానాన్నైనా ఫేక్ అంటారు, ఆత్మజ్ఞానాన్నైతే అసలు అది లేనే లేదు పొమ్మంటారు. ఇంతగా కేవలం హిందూ ధర్మం మీదే దాడి. నిజానికి నమ్మకాలు ధర్మాన్ని నిలబెడతాయి. దానికి సజీవ ఉదాహరణ ఈరోజు ధర్మస్థల పుణ్యక్షేత్రంలో ఆ పారిశుద్ధ ఉద్యోగి. అతన్ని నిజంగా ఈశ్వరుడు కరుణించాలని కోరుకుంటున్నానండి నేను. కాబట్టి జరుగుతున్న ప్రతి ఫ్యాక్ట్ నుండి మనం నేర్చుకోదలిస్తే శ్రీకృష్ణుడే మనకి గీతపూర్వకంగా సంభాషిస్తాడండి. గమనించి చూడండి. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు విశ్లేషణార్హము, పరిశీలనార్హము అని పిలిస్తే please support my channel and spread my videos. Thank you for watching.